ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది vamsi గారు రాసిన మా పసలపూడి కథల నుంచి ఆరని పొయ్యి అనే కథ. ఇద్దరు తమ్ముళ్లతో పాటు విజయనగరం వెళ్ళి ఆమంచివారి వీధిలో చిన్న ఇల్లు అద్దెకి తీసుకున్న నల్లమిల్లి సూర్రెడ్డి విజయనగరం జిల్లాలో ఉన్న పద్మనాభం, రాజపులేవుల్లో ఉన్న రాజుల మామిడి తోటలు కవులకు తీసుకుని తమ్ముళ్లతో పాటు ఆ తోటల్ని జాగ్రత్తగా చూసుకుంటా వాటికి పురుగు పట్టకుండా తెగుళ్లు రాకుండా మందు అది కొట్టి సాగు చేస్తున్నాడు. ఆ మొదటేడు బాగా వచ్చిన పూత గాలిదుమారం అది రాకపోవడంతో రాల్లేదు. మంచి పంట, బంగినపల్లి, రసాలు, కోలంగోవా బాగా దిగినియి. అన్నిటికంటే పంట తక్కువ, రేటెక్కువైనా ఇమాం పసంద్ కూడా బానే దిగింది. లాభాలు బాగా రావడంతో సూర్రెడ్డి శిస్తుల్ని రాజులేళ్లకెళ్ళి మరీ ఇచ్చొచ్చాడు. దాంతో ఆ ప్రాంతంలో మంచి పేరొచ్చేసింది అతనికి. చీపురుపల్లి, రణస్థలం, దాసన్నపేట నుంచి సంకిలి, కింతలి, పీర్ల కోనేరు లాంటి ఊళ్ళ నుంచి పనిగట్టుకు మరీ దిగిపోతున్న రైతులు మా తోటకు లీజుకు తీసుకోండి రెడ్డిగారు అంటే మా తోట లీజుకు తీసుకోండి అంటున్నారు. ఒక విధంగా బతిమాలుతున్నారు కూడా. దాంతో ఆ ఏడు కొన్ని వందల ఎకరాలు తోటల్ని కౌలుకు తీసేసుకున్న సూర్రెడ్డి మా ప్రాంతంలో పేదరికంతో బాధపడుతున్న బంధువుల కుర్రోళ్లని, అందులోనూ నల్లమిల్లోళ్ళని మట్టుకే విజయనగరం తీసుకుపోయి తోటల్లో మకాములు పెట్టించి, ఈ తోట నాది కాదురా మీది, మీ తోటని మీరు జాగ్రత్తగా చూసుకోండ్రోయ్ అనేసి అప్పగించాడు. బంధువుల కుర్రోళ్ళు నాది అనుకుని కష్టపడ్డం వల్ల అయితేనేం, సూర్రెడ్డి గారి అదృష్టం బాగుండటం వల్ల అయితేనేం రెండో ఏడు మొదటేడు కంటే బాగా వచ్చింది పంట. ఈ మూడో ఏడు పంట ఆ రెండేళ్లని మించిపోయింది. దాంతో అంబటి సత్రం దగ్గర 2000 చదరపు గజాల స్థలం కొని పెద్ద డాబా ఇల్లు కట్టించేసి కాపురాలు పెట్టేశాడు నల్లమిల్లి సూర్రెడ్డి గారు. సూర్రెడ్డి గారి భార్య పేరు వెంపర్తమ్మ. ఆ రోజు కార్తీక సోమవారం, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుంచి 3 దాకా, అమృత గడియలు ఉదయం 6:43 నుంచి 9:06 దాకా. వెంపర్తమ్మ గారు నిన్న అర్ధరాత్రి దాటాక రాజమండ్రిలో ఎక్కిన పూరీ ప్యాసింజరు విజయనగరం స్టేషన్లో ఆగేసరికి పొద్దుట 7 దాటింది.
ఇంట్లో అడుగెట్టిన వెంపర్తమ్మ గారు సామాన్లు అవి సర్దే పనులన్నీ తోటికోడళ్లకు అప్పగించి సరాసరి వంటగదిలోకెళ్ళి పొయ్యి ఎక్కడుందో చూసి అది ఉండాల్సింది ఇక్కడ కాదు, ఆగ్నేయం మూలని చెప్పి ఒక 25 ఇటుకలు తెప్పించి తనే స్వయంగా పొయ్యి కట్టి ఆవు పేడతో అలికి ముగ్గులెట్టి అమృత గడియలు దాటేలోపే నిప్పంటించి పాలు పొంగించి పరవాన్నం వండి ఇంటిల్లపాదికి పెట్టింది. అంతలో వచ్చిన తోటికోడళ్ళు, అక్కయ్య మధ్యాహ్నం వంటేం చేస్తారు అన్నారు. మంచి వంకాయలు తెప్పించండి, ఇవాళ్టికి అత్తెసరు పల్చి పులుసు చేసేద్దాం అంది వెంపర్తమ్మగారు. ఆ మధ్యాహ్నం ఇంట్లో అందరితో పాటు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి వచ్చిన జనాలకి కూడా లేత అరిటాకులేసి స్వయంగా వడ్డిస్తూ, చూడండి బాబు, ఎలాంటి మొహమాటం పడకుండా అడిగి మరీ వేయించుకోండి. ఈవేళ పచ్చి పులుసు ఒక్కటే చేశానని ఇబ్బంది పడొద్దు, రేపొస్తే అన్నీ వండి పెడతాను అంటూ వడ్డించటం మొదలెట్టింది. ఆమె చేతి వంట గురించి తెలిసిన ఇంట్లో వాళ్ళు సరే, బయటోళ్ళైతే అదో అమృతం అని పచ్చిపులుసు ముద్ద దోర్చుకొని తినడం మొదలెట్టారు. సూర్రెడ్డి గారి దగ్గరికి ఒక మనిషి వచ్చి, రామభద్రాపురం నుంచి సాలూరు నుంచి రైతులు వస్తున్నారు మిమ్మల్ని కలవడానికి అని వెళ్ళాడు. వెంపర్తమ్మ గారి దగ్గరికి వచ్చిన సూర్రెడ్డి, వాళ్ళెవరో వస్తున్నారట మనల్ని కలవడానికి అన్నాడు. ఈ వేళప్పుడు వస్తున్నారు, అన్నాలు తిన్నారో లేదో అంది వెంపర్తమ్మ గారు. అదే నాకు అనుమానంగా ఉంది అన్నాడు. గబగబా వంటగదిలోకి పరిగెట్టింది. మధ్యాహ్నం 1:30కు వచ్చిన వాళ్ల భోజనాలు అవుతుండగానే పీర్ల కోనేరు తోటల్లోనూ చిట్టువలస తోటల్లోనూ కాపలా ఉండే కుర్రాళ్ళు ట్రంకు పెట్టెలతో పాటు దిగిపోయి, పాలమూరెళ్ళి 2 రోజుల్లో వచ్చేస్తాం మాయా అన్నారు సూర్రెడ్డితో. అప్పుడే అక్కడికొచ్చిన వెంపర్తమ్మ ఆ కుర్రాళ్లలో ఒకణ్ణి గుర్తుపట్టి, ఒరేయ్ నువ్వు అమ్మిరెడ్డి అన్నయ్య గారి ఆఖరోడివి కదా అంది. అవునత్తయ్యా అన్నాడు కుర్రాడు. నీ పేరేంట్రా అంది. వెంకటనారాయణ రెడ్డి అన్నాడు. ఎండన పడొచ్చారు, అన్నం తిన్నారా అంది. వాళ్ళు లేదు అన్న వెంటనే ఉన్న ఫలాన వంట చేసి వాళ్ళకి పెట్టడంతో పాటు దిబ్బరొట్టి కాల్చి పొట్లాలు కట్టి రాత్రి రైల్లోకి టిఫిన్ అందించింది. సరిగ్గా 3ంటికి వైజాగ్ పూర్ణ మార్కెట్లోనూ కురుసాం మార్కెట్లోనూ హోల్సేల్ వ్యాపారం చేసే షావుకారులు మీసాలరాజు గారి మిలిటరీ హోటల్కెళ్ళొచ్చాక మాట్లాడుకుందాం అన్నారు సూర్రెడ్డితో. మనింటికొచ్చి హోటల్లో తినడమేంటి, ఓ గడువు కూర్చోబెట్టండి అంది వెంపర్తమ్మ. ఆలస్యంగా వాళ్ల భోజనాలు అయ్యేసరికి సాయంత్రం 4 అయ్యింది. అన్నం తిని ఓ కునుకు తీసి వచ్చిన తోటికోడళ్ళు, అక్కయ్య ఫలహారమేంటి అన్నారు.
మసాలా గారెలు వేద్దామా పకోడీ వేద్దామా అడిగింది వెంపర్తమ్మగారు. మీ చేత్తో ఏం చేసినా బానే ఉంటాయి కదా అన్నారు వాళ్ళు. మసాలా గారెలేద్దాం, ఎవరి దొడ్లో కన్నా వెళ్ళి లేత అరిటాకులు 2 కోసుకురమ్మనండి అని పనిలోకి దిగింది వెంపర్తమ్మగారు. దీపాల వేళ అయ్యింది. మళ్లీ రాత్రికి ఎసరు గిన్నె ఎక్కించింది పొయ్యి మీద. రాత్రి భోజనాలకి కూర్చోబోతుండగా, మర్చిపోయావా, ఈవేళ నాకు ఉపవాసం అన్నాడు సూర్రెడ్డి గారొచ్చి. వెంటనే మూకుడు పెట్టి ఉప్పుడు పిండి చేసింది. పక్కలు సర్దుతున్న టైంలో కలకత్తా హోల్సేల్ మార్కెట్లో సేటులు దిగారు. ఈ మధ్య సూర్రెడ్డికి బాగా దోస్తులయ్యారు ఈ సేట్లు. మామిడిపళ్ల లారీ వెళ్తే వెంటనే డబ్బు కట్టి డౌన్లోడ్ చేసుకునే మనుషులు వాళ్ళు. అయితే వాళ్ళకి కాస్త పుచ్చుకునే అలవాటుంది. నల్లమిల్లి సూర్రెడ్డిని కూడా పుచ్చుకోమని బలవంతం చేస్తే చాలా ఇబ్బంది పడతా ఆడోళ్లు ఈవేళే దిగారు ఊరు నుంచి అంటానే నానుస్తా పుచ్చుకోవడం మొదలెట్టాడు. తాగుతున్న కలకత్తా సేటులు మధ్యలో ఎండు చేపలు వేపుడు అనేసరికి వంటగదిలోకొచ్చిన సూర్రెడ్డి ఆ సంగతి చూడు అన్నాడు. ఇంకాసేపు అయ్యాక కోడి మాంసం వేపుడన్నాడు. మళ్లీ వంటగదిలోకొచ్చిన సూర్రెడ్డి కుదిరిద్దా మరి అన్నాడు. ఇదంతా అయ్యేసరికి తెల్లవారుజాము 3 అయ్యింది. వెంపర్తమ్మగారు ఎప్పుడు తిందో ఎప్పుడు పడుకుందో మండుతున్న పొయ్యి మీద నవ్వుతా ఇడ్లీ పాత్ర పెట్టింది. ఆ తర్వాత ఇనప మూకుడెట్టి పూరీలు పొంగించింది. 2 రకాల పచ్చళ్ళు, పూరీ కూర కూడా చేసింది. ఇదంతా అయ్యేసరికి తూర్పున ఎర్రవారి తెల్లవారింది. వెంపర్తమ్మగారు విజయనగరంలో దిగిన ఆ 24 గంటల్లో జరిగినట్టే తర్వాత రోజు కూడా జరిగింది. ఆ తర్వాత రోజు, దాని తర్వాత రోజు, ప్రతిరోజు అంతే. ఒకసారి ఓ కుర్రోడు, వారాలు చేసుకుంటున్నాను, ఆదివారం పూట మీ ఇంటికి రమ్మంటావా అమ్మా అంటే తప్పకుండా రా బాబు అంది. ఒక ముసలి సాధువు గారిని వారానికో రోజు భోజనానికి తనే పిలిచింది. రాత్రిపూట అన్నపూర్ణ కావిడి సాధువుకి తప్పకుండా అన్నం వేసేది. ఒకసారి ఎవరో సాములోరు శిష్యులతో పాటు దిగిపోయి చాలా రోజులుండిపోయారు. వేళ కాని వేళ, అర్ధరాత్రి అని లేకుండా మనుషులొచ్చి భోజనాలు చేసి వెళ్తూనే ఉన్నారా ఇంట్లో. ఏనాడు ఏ మనిషికి పల్లెత్తు ముక్క అన్న పాపాన పోలేదు వెంపర్తమ్మగారు. కనీసం విసుక్కుని కూడా ఎరుగదు. తుఫాన్ వచ్చింది. సుళ్ళు తిరిగి కొడుతుంది. ఫూల్బాగ్లోని భేరీ చావిడి దగ్గర పాతకాలం కట్టడాలు నేలకూలుతున్నాయి. రాజాం అవతల ఊరు ఊరే మునిగిపోయింది. గజపతి నగరం అవతల ఓ 100 పశువులు నీళ్లల్లో కొట్టుకుపోయి అయిపు లేకుండా అయిపోయినాయట. కోరుకొండ దగ్గర అకాలంలో కట్టిన రాజుల జేగురు రంగు విశ్రాంతి భవనం కుప్పకూలిపోయిందట. కరెంటు తీగలు తెగిపోయినాయి. స్తంభాలు నేల మీదకి ఒంటిపోయినాయి.
ఊళ్ళో ఎక్కడ చూసినా నీళ్లు నీళ్లు, పగలే చీకటిలాగుంది. ఆ చుట్టుపక్కల వీధుల్లో జనమొచ్చి సూర్రెడ్డి గారింట్లో తలదాచుకుంటున్నారు. వాళ్ళందర్నీ పేరు పేరునా పలకరించిన వెంపర్తమ్మ గారు అందరికీ వండి వడ్డిస్తుంది. వారం 10 రోజులు దాటినా తగ్గడం లేదు వర్షం. పొయ్యిలో పెట్టడానికి పుల్లలైపోయినాయి. బయట పుల్లలడితీల నిండా నీళ్లు, ఆ నీళ్లల్లో తేలుతున్నాయి పుల్లలు. దాంతో ఇది కాదు పనని చెప్పి ఇంటి తలుపులు ద్వారబంధాలు పీకించి పొయ్యిలో పెట్టి మరీ వంట చేసింది. చాలా ఏళ్లు గడిచినాయి. ముసలి రకం వచ్చేసిన వెంపర్తమ్మ గారు ఏ జబ్బు రాకుండానే ఆ రోజు నిద్దట్లో చనిపోయింది. దొడ్లో శవం అటు పక్కనుంది, ఇటు పక్కన మండుతున్న పొయ్యి మీద శవానికి స్నానం చేయించడానికి నీళ్లు కాగుతున్నాయి. ఆ మండే పొయ్యి దగ్గరికెళ్లిన సూర్రెడ్డి గారు ఆమె జ్ఞాపకార్థం ఆ పొయ్యి ఎప్పటికీ వెలుగుతూనే ఉండాలని, ఆ ఇంట్లో ఎప్పుడూ వంటలు వడ్డనలు జరుగుతూనే ఉండాలని ఆజ్ఞాపించాడు. ఇది ఎన్నో ఏళ్ల నాటి మాట. సూర్రెడ్డి గారు కానీ ఆయన తమ్ముళ్ళు కానీ వారి భార్యలు కానీ ఎవ్వరూ ఇప్పుడు లేరు. వాళ్ళంతా చనిపోయి చాలా ఏళ్ళైపోయింది. కానీ ఆనాడు వెంపర్తమ్మ గారు వెలిగించిన ఆ పొయ్యి ఇప్పటికీ వెలుగుతూనే ఉంది.